భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో నలభై ఫీట్ల మట్టి గణపతిని నిర్మించాము. మన పర్యావరణాన్ని కాపాడుకునేందుకు ఈ మట్టి విగ్రహాన్ని పెట్టాము. అన్ని మండపాలలో కూడా మట్టి విగ్రహాలని ప్రోత్సహించాలనే ఒక సంకల్పంతో ఇది పెట్టాము. దీన్ని పూర్తిగా మన ఒరిస్సా నుంచి ఎనిమిది మంది శిల్పిలు వచ్చి ఇక్కడ తయారు చేయడం జరిగింది. నెల రోజుల పాటు శ్రమించారు వాళ్ళు. ఇక్కడే నిమజ్జనం అవుతుంది. ఇక్కడ మన ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, పోలీసు వారి సహకారంతో ప్రజల ఇక్కడ మన ఏరియాలో ఉన్న పెద్దలతోటి సంప్రదించి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పండి. ఓం శ్రీ గణేశాయ నమః. ముఖ్యంగా వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి నలభై అడుగుల గణపతి అంటే ప్రప్రథమంగానే ఎందుకు అంటున్నానంటే ఇంత ఎత్తు భారీ వినాయకుడిని మట్టితో చేయడం అనేటువంటిది చాలా విశేషం. అందులో ముఖ్యంగా సశాస్త్రీయంగా ఏదైతే కార్యక్రమాలు చేయాలనో ఆ కార్యక్రమాలు చేయడం అనేటువంటిది ఇంకా గొప్పనైనటువంటి విషయం. అంటే ఎలాగంటే పది రోజుల పాటు ఉదయం సాయంకాలమే కాకుండా మధ్యాహ్న కాలం వేళ కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు మరియు పారాయణాలు, హోమాదులు, చండీ హోమము, అరుణ హోమము ఇత్యాది పెద్ద పెద్ద యాగాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. స్వామివారికి చతురావర్తి తర్పణము ఇత్యాది పూజా కార్యక్రమాలన్నీ కూడా చేయడం అనేటువంటిది ఇక్కడ చాలా ముఖ్యము. ఆకుతోటి సంజీవ్ గారు ఇది ఏర్పాటు చేయడమే కాకుండా సశాస్త్రీయంగా ఎప్పుడైతే చేస్తామో మనము లోకమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. అందరికీ కార్యక్రమం అంతా జయం కలగాలని వాడు అడిగిన వెంటనే ఇది ఒప్పుకోవడం చేయడం జరుగుతుంది. కాబట్టి స్వామివారిని దర్శించడం వల్లనే మనం ఇక్కడ చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దీనివల్ల జనులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.